నుంచి విచ్చేసిన ముఖ్య నాయకులు, మరి క్షమించాలా ఎవరిదన్నా పేరు మర్చిపోతే. మరి ఇంత పొద్దున వచ్చినందుకు మొట్టమొదటి కార్యక్రమం నేను అనుకుంటా, మరి మన మండలంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడము మరి రాష్ట్రంలోనే అనుకుంటా. మా కమలాకర్ భాయ్ చెప్తున్నాడు, ఇది మన దుబ్బాక నియోజకవర్గం కాదన్నా, మొత్తం రాష్ట్రంలోనే ఒక మనందరి ఆధ్వర్యాన, ఎమ్మెల్యే ఆధ్వర్యాన నిర్వహించడము మరి రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమం మరి మన ధర్మారంలో రావడం. మరి ధర్మం గెలుస్తుంది, ధర్మారం కూడా గెలుస్తుంది ఖచ్చితంగా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తున్నది. దీన్ని ఖచ్చితంగా మరి ఈ మనం ఏదైతే దేని మీద అయితే పోరాటం చేస్తున్నామో మత్తు పదార్థాల మీద, మరి ఖచ్చితంగా ఇక్కడి నుంచే సక్సెస్ అవుతుందని చెప్పి ఆ భగవంతుణ్ణి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మరి చాలా మందికి గ్రామాలల్లో డ్రగ్స్ అంటే కొందరికి మాత్రమే తెలుసు. కొద్ది చదువుకున్న వాళ్ళకు, అవేర్నెస్ ఉన్న వాళ్ళకు, యువకులకు మాత్రమే ఈ డ్రగ్స్ అంటే ఏందో కొద్దిగా అవగాహన ఉంటుంది. పాపం కొందరు పేదవాళ్లకు, ఏం తెలియని వాళ్ళకు, వ్యవసాయం చేసుకొని కూలీనాలు చేసుకుంటే వాళ్ళకు ఆ డ్రగ్స్ అంటే ఏందో, డ్రగ్స్ డ్రగ్స్ అనుకుంటూ వచ్చారు మా ఊళ్ళకి, అదేందో అని కొత్తగా అనుకుంటారు. ఇది డ్రగ్స్ అంటే ఏమి కాదమ్మా. వెనకటికి మనం వాళ్ళ సుట్టపోడు వస్తాను పొద్దుకితే ఓ కళ్ళు సీసా తెచ్చుకొని తాగేది. అది మెల్లమెల్ల మెల్లమెల్ల కళ్ళు పోయి బీరు అయింది. బీరు పోయి విస్కీయో ఇంత సారనో గీరనో మనం ఇదివారు దాకా ఈ నేళ్ళ నుంచి పెద్ద మనుషులు తరతరాల నుంచి అదే నడుస్తున్నది. అయితే కళ్ళు సీసా లేకుంటే ఇంత విస్కీ, ఇంత బీరు, ఇంత నాటుసారా గంత మట్టుకే మనకు ఊర్లలో అలవాటు. ఈ డ్రగ్స్ బుక్స్ అంటే ఏందో ఎవరికి తెలియదు. ఇవాళ దాన్ని కూడా అది సరిపోతలేదు మనకు యువతకు కానీ పిల్లలకు కానీ. అది ఇంకా కూడా ఇంకా ఏమో ఉంటుంది, అది తింటే ఇంకా ఏమో వస్తుంది, ఇంకా నిషా బాగా వస్తుంది, ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఈ కొత్త తరం డ్రగ్స్ను మరి భారతదేశంలో, మన దేశంలో కూడా పక్క దేశాల నుంచి మెల్లమెల్ల మెల్లమెల్లగా మన దేశంలోకి వచ్చింది. ఇది పంజాబ్లో, హర్యానాలో మన దేశంలో భద్రత కోసం మిలిటరీ వాళ్ళు కానీ బార్డర్లో కానీ పంజాబ్ హర్యానా వాళ్ళు బాగా 7 ఫీట్లు ఉంటారు, మంచిగా ఆజానుబాహుగా ఉంటారు, వాళ్ళందరూ ఆర్మీలో పోతారు. అయితే పక్క దేశాలు, శత్రు దేశాలు ఏం చేస్తాయి అంటే 10-15 ఏళ్ల కింద చరిత్ర చెప్తున్నాను నేను. వీళ్ళని ఎట్లనన్నా కుంగ తీసుకోవాలి, వీళ్ళ కుటుంబాలను నాశనం చేయాలి, వీళ్ళకి ఏదో ఒకటి దురలవాటు చేయాలని చెప్పి మరి వాళ్ళు పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో సౌత్ ఆఫ్రికా అట్లాంటి దేశాల నుంచి ఈ మత్తు పదార్థాలను తెచ్చి వాళ్ళకు కుటుంబ సభ్యులకు అలవాటు చేసేది. వాళ్ళు ఒకప్పుడు పంజాబ్ పోతే రోజు పొద్దుగా లేవగానే 2-3 లీటర్ల పాలు తాగేటోళ్ళు వాళ్ళు, మధ్యాహ్నం 2-3 లీటర్ల మజ్జిగ తాగేటోళ్ళు, మంచిగా జొన్న రొట్టె ఇవన్నీ తిని దేశంలో కాదు ప్రపంచంలోనే పంజాబ్ హర్యానా యువకులకు 7 ఫీట్లు ఉంటారు, ఆజాన్ బావులు ఉంటారు అని చెప్పి ఒక మంచి పేరు ఉండే గతంలో. మంచి అందము, మంచి రెడ్డుగా చాలా బాగుండేది వాళ్ళు. ఇవాళ పంజాబ్ హర్యానా పోయినట్టయితే అంత గింత గింత అయిన పొట్టిగా ఆ డ్రగ్స్కి అలవాటై.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళేమో ఆర్మీలనో, నేవీలనో, బార్డర్లనో అక్కడక్కడ మన మిలిటరీలో ఉండి మన దేశాన్ని కాపలా కాస్తే పాపం వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఒక కుట్రపూరితంగా వాళ్ళ కుటుంబాలు ఖరాబ్ కావాలి, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ భార్య పిల్లలను కానీ మరి వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేస్తే వాళ్ళు అక్కడ గట్టిగా పనిచేయలేక మనసును తిట్టి పెట్టుకొని మళ్ళీ వాపసు పోతారని చెప్పి ఒక కుట్రపూరితంగా ఇది మన దేశంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా ప్రవేశం పోయి ఇవాళ మొత్తము ఉన్న 28 రాష్ట్రాలలో కూడా మరి మత్తు పదార్థాలు బానిస అయిపోయినాం మనం. మరి గ్రామాలలోనే కాదు, పట్టణాలల్లో, మరి కార్పొరేట్ స్కూల్స్ దగ్గర కూడా చిన్న పిల్లలకు కూడా మరి చాక్లెట్లు పెట్టి అలవాటు చేస్తుండ్రు ఇవాళ. అది ఒక్కరోజు ఆ చాక్లెట్లో ఉన్న మత్తు పదార్థం తినకపోతే ఆ పిల్లోడు పిచ్చి పిచ్చిగా చేసి ఆ రోజు నాకు ఆ చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి, స్కూల్ దగ్గర అమ్మే చాక్లెట్ కావాలి అనే కాడికి ఇవాళ చిన్న పిల్లలు LKG, UKG, 5th class, 4th class పిల్లలు కూడా మరి ఈ మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు మరి ఇలా అలవాటు చేస్తుంది సమాజం. ఇవాళ వాళ్ళ సొంత లాభార్జనకు డబ్బులు సంపాదించుకొని లక్షల లక్షల కోట్లు, వేల కోట్లు సంపాదించుకోవాలి, దేశంలో డ్రగ్స్ను దిగుమతి చేసుకొని విదేశాలకి వెళ్ళి ఇక్కడ అమ్ముకుంటే బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయని చెప్పి ఒక దురుద్దేశంతో ఈ రోజును ఈ మత్తు పదార్థాలు మెల్లమెల్ల మెల్లమెల్ల మన గ్రామాలకు మిడిదొడ్డి దానిక, ధర్మారం దానిక, దుబ్బాక దానిక కూడా వ్యాపించినాయట. ఇవి అంటే ఎంత దారుణం అంటే మనము ఇంత విస్కో, సారనో, గుడంబనో తాగితేనే మరి సంసారాలు సంసారాలు ఆగమైపోతున్నాయి. ఇది గింతనే ఉంటుంది, చిన్న ఒక టాబ్లెట్ అంత, నవాల్జిన్, అనాల్జిన్ టాబ్లెట్ అంత ఉంటుంది. ఒక్కరోజు ఒక టాబ్లెట్ వేసుకుంటే దినమంతా మత్తుల్లే ఉంటాడు ఇక వాడు, ఇంకో పనికి అర్థం కాదు వానికి. ఏం వేరే ఈ మత్తులకి వెళ్ళి పోవడానికి ఒక 2 రోజులు 3 రోజులు పడుతుంది. బాడీలో ఉన్న అవయవాలన్నీ పాడైపోతాయి. కిడ్నీస్ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, షుగర్ కానీ, ఈ లెవెల్స్ అన్నీ పెరిగి మరి వాడు 70 ఏళ్ళకి బతికేటోడు 50 ఏళ్ళకి చచ్చిపోతాడు. నానా అవస్థలు పడతాడు. కుటుంబ సభ్యులు కూడా మొత్తము పొద్దుగా లేస్తే వాడు ఆఖరికి తల్లిదండ్రుల దగ్గర దొంగతనం చేసి కానీ డబ్బులు లేకపోతే కొట్టి చంపి మరి డబ్బులు తీసుకెళ్ళి డ్రగ్స్ కొనుక్కొని తినే స్థాయికి ఇలా యువత మరి అలవాటు అవుతుంది. ఇది వాస్తవం. నేను ఏదో స్టోరీ ఎక్కువ కథలు చెప్తలేను, ఇది సమాజంలో జరుగుతున్నది. మన దానికి రాకపోవచ్చు, గ్రామాలలో తెలియకపోవచ్చు, మన దగ్గర కూడా ఈ వ్యవస్థ వచ్చింది. ఇలా సెల్ ఫోన్ తోటి మరి ఇలా పనులు అవుతున్నాయి. శారీరక శ్రమ లేకుండా అయిపోయింది. శారీరక శ్రమ లేదు కాబట్టి రుగ్మతలు కూడా మనల్ని వెంటాడి వెంటాడి తరుముతున్నాయి. మరి శారీరక శ్రమ లేదు కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా పొద్దున 5 గంటలకు లేచి రోజు ఇంత మరి బావికాడికో ఇటో అటో కొంత సొంత పనులు మన పనన్నా మనం చేసుకుందాం, మన బట్టలు మనం ఉతుకుందాం. మరి మా అక్కలు కూడా పాపం ఎంతో అంతో లేడీస్ కష్టపడుతున్నారు, మనమైతే కష్టపడుతున్నాం, అంతేనా?
ఇప్పటికైనా అందరం మేల్కొని మంచి ఎక్సర్సైజ్, మంచి వాకింగ్ ఇవన్నీ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, సమాజానికి బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు అని చెప్పి మరి ఇంత పొద్దుగాల మరి మీరు అందరూ వచ్చిర్రు. మరి నన్ను ఆహ్వానించిన మరి.